రండి.
అమ్మ అటు అరుస్తున్నారు.
అటు అరుపులు వస్తున్నాయి, అరుపులు వస్తున్నాయి, అరుపులు వస్తున్నాయి.
ఏ పిల్లలు రావద్దు, పిల్లలు రావద్దు, ఆగండి పిల్లలు. ప్రాణాంతకమైన ఊబి ఉంది. తిరిగి చూడండి అటు రౌడీని. ఆ కత్తి కత్తి, ఇటు పెట్టుకో కత్తి. పరిగెత్తు, పరిగెత్తురా.
అరే ఏంట్రా సీరియస్గా
పరిగెత్తండి. ఆ గుప్తా గారిని చూశారు, మ్యాట్ దొక్కుంటా అటు వెళ్ళిపోండి ఆయన దగ్గరికి.
స్టూడియో ఉంటుంది. అవును, చెప్పారు.
రండి. గుప్తా గారు దండం పెట్టారు.
కెమెరా ఏంటో
రండి రండి, మెల్లిగా రండి రండి. వెళ్ళి కట్ షాట్స్ ఉంటాయి. Close close back side build up. 1 2 3 Anju stop.
Okay.
దిగిపో ఇప్పుడు, ఆగిపోయిన తర్వాత దిగిపో.
ఆల్రెడీ దిగేయండి.
మ్యాట్ సరి చేయండి. ఆ ధర్మకోలు చిన్నగా దిగమ్మా.
ఇక్కడ ఉన్నావు కదా మనోహరి, అయ్యో అయ్యో.
600.
అదే మనోహరి, అదే వచ్చారు. లేదు.
రావాలి, లాగేయండి, లాగేయండి, లాగాలి.
Okay okay super.
Super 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 super. రావాలి, లాగేయండి, లాగేయండి, లాగాలి.
Okay okay super.
Super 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 super.